Praise the lord. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క పరిశుద్ధమైన నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని యొక్క వాక్యము నము ఇరవై ఆరు పన్నెండులో, ఇస్సాకు ఆ దేశమందు ఉన్నవాడై విత్తనం వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను. Praise the lord. ప్రభునందు ప్రియులారా, ఇస్సాకు ఆ సంవత్సరమందు ఆ దేశమందు విత్తనం వేసేటట్టు. ఆ పక్కనే ఏం రాశారంటే, దేవుడు అతనికి తోడై ఉండెను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడై. ఈ సంవత్సరము నీవు కూడా విత్తనం వేసిన వాడవై నీవు కూడా మరి గొప్పవాడవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. దానికి గుర్తు ఏంటంటే ఆయన ఇమ్మానుయేలు, అనగా భాషాంతరంన దేవుడు నీకు తోడు. ఆయన ఆ రోజున్న దేవుడే ఈ రోజు కూడా ఉన్నాడు. ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండే దేవుడు. ఆ దేవుడు చెప్తున్నాడు, ఆ దేశమందు విత్తనం వేసిన వాడవై ఆ సంవత్సరము నూరంతల ఫలము. ఏ సంవత్సరం అంటే ఈ రోజున నీకు ఇవ్వబడిన సంవత్సరము రెండు వేల ఇరవై ఆరు. నువ్వు కూడా విత్తనం వేసి, అనగా నువ్వు వ్యవసాయకుడు అయితే వ్యవసాయంలో, నువ్వు వ్యాపారివైతే వ్యాపారంలో, నువ్వు ఉద్యోగస్తుడు అయితే ఉద్యోగంలో, నువ్వు చదువుకుంటున్నవాడు అయితే నీ చదువులో, నువ్వు ఏ రంగంలో ఉంటే ఆ రంగంలో విత్తనం వేయి, నూరంతల ఫలం కోయబోతున్నావు. దేవుడు చేసిన వాగ్దానం ఇది, దేవుడు ఇస్తున్న వాగ్దానం ఇది. నేను నీకు తోడుగా ఉంటాను, నువ్వు వేసిన విత్తనాన్ని నేను ఆశీర్వదిస్తాను, నేను ఆజ్ఞాపిస్తాను, నేను దానికి వృద్ధి కలగజేస్తాను, నూరంతల ఫలము నువ్వు కోస్తావు, నువ్వు ఈ సంవత్సరము గొప్పవాడు అవుతావని ఇస్సాకు చెప్పిన దేవుడే ఈరోజు నీతోని కూడా మాట్లాడుతున్నాడు. ఏమనంటే, ఆ సంవత్సరమందు ఇస్సాకు ఆ దేశమందు విత్తనం వేసి నూరంతల ఫలము కోశాడు. నువ్వు కూడా నూరంతల ఫలం కొయ్యాలని, మరి ఇస్సాకు వల్లే నువ్వు కూడా గొప్పవాడు అవ్వాలని, నువ్వున్న స్థలంలో అనేకులకు నువ్వే ఒక ఆశీర్వాదకరంగా మారాలని, అటు ఆర్థికంగా, ఆత్మీయంగా, ఆరోగ్యపరంగా నువ్వు వర్ధిల్లాలని కోరుకుంటూ ప్రైజ్ the lord. వందనాలు.